వీళ్ళ సంగతి ఇక్కడే ఉన్నదా? మన కోట నగరంలో మన మన కృష్ణశీల మహారాజు, కృష్ణశీల మహారాజు భార్య కృష్ణావతి, వాళ్ళకి అన్న కొడుకు పిల్లగాడు రామేశ్వర మహారాజు. ఈ రామేశ్వర మహారాజు పుట్టినాక అభయరాజు చచ్చిపోతే మంత్రి వీరసేనుడు, వీరసేనుడు భార్య వీరలచ్చమ్మ సాది సవరిసి పెంచి పెద్ద రామేశ్వర మహారాజు. అగో కానాడు కొడుకు బుద్ధివంతుడు కాలేదని మంత్రి వీరసేనుడు రాజ్యం వెళ్తాడు. ఒకనాడు వీరసేనుడు సభ కట్టిన బంధు పెట్టుకొని తన తన భవనాల వేడికి చూడవమ్మ. కొంగులు ముట్ట కొంగులు కట్టే మళ్ళీ ముట్ట మళ్ళీ కట్టే మంద కారణుడు గుమ్మడి మళ్ళీ దేవుడు గుమ్మడి. తన తన భవనాల వేడికి ఎప్పుడు వచ్చారా వీరలచ్చమ్మ? వీరలక్ష్మి
ఓ అంటారా?
ఉన్నా ఉన్నా
రా రా
ఓ అత్తన్నాడు చూడకుండా కడిగి తాడెంప.
నడ
ఇప్పుడే దేవుడు మళ్ళీ ఇప్పుడే ఎవరికి వచ్చిన
ఆ
పొదల్లో ఐశ్వర్య రాయి
అయ్యో నా అందం నా అందం చూడలేకుండా
చలో.
వదినే రాక రాక నువ్వు వచ్చినావంటే, రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు నీళ్ళు ఇద్దామంటే శుభ్రమైన చెంబు, నీకు పీటేద్దామంటే పీటల పీట, నీకు దేవతం అంటే చేయితో కనుక వదిలే వచ్చిన వాయి నేను వచ్చిన రాక రాక నువ్వు వచ్చినావంటే
ఏది మీ వదనే ఇవనేనా?
నిన్ను కాలుచుకున్నాడు కడుపుల పల్ల, నీకు వడ్లంటే ఇత్తరపు వడ్లు, కోడి కోత గుడ్ల మీద కోడి.
కడుపుల బల్ల
ఏం చేయాలో కోడితలో మూడే గుడ్ల మీద బతికేసి మూడే రోజు గుడ్ల మీద అస్సలు పట్టలేదు.
అది వండపోతాను వండపోయినా గుడ్ల మీద
ఓ మున కొడుక, ఆ గుడ్ల మీద మాట ఆ గుడ్డు సిగుడ్డు కావాలో కొద్దిగా.
నాకెవరికి అయిపోయా కావు.
నీకు కోడి కోతామంటే గుడ్ల మీద కోడి. వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా నీకు చిరమంద పట్టే చిల్లర లేవు.
పిల్లలు లేవు.
వదిలే నువ్వు ఎంత వాళ్ళ చీరల అంగడి. నా కొడుకోను నా కొడుకు నువ్వు కొనుక్కో.
లంచ సచ్చింది ఇక.
ఓ చావలేరు చావలేరు. రాక రాక నువ్వు వచ్చినావంటే బావా వినే బావా బావా నువ్వు వచ్చిన
వచ్చినా అంటే
అంటే
నువ్వు వచ్చిన
బాగా భయపడతాను.
బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు ఎంత వాళ్ళ బరండి చాపు.
బరండి షాపు
బావా నీకో కోట నీకో కోట నాకో బీరు.
నీకో కోటర్ నాకో బీరు.
బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు.
ఏం నాకు అంటారు ఆయన?
ఓ ముడకొడుక ఆయన కోట ఆయనకే నాకే నాకే వాళ్ళకి
ఓ చెల్లి గట్ల అంటానా మరి? నా నాకు నా నాకంటే
ఎవరి వాళ్ళకన్నా
ఇంకా అట్లానరా బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు.
ఏ మళ్ళా కట్టినంటావు నీ కోతరు నీకు నా పేరు నాకానే.
ఎవరి వాళ్ళకనే
నీకు అట్లా అంటారా? దాదా భర్త వేడికి రాని వచ్చినా ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ప్రాణనాథుడా ఏమయ్య నాదుడు.
నా పిల్ల పువ్వులైతే మన దేశంలో దొరికాయి, మన రాష్ట్రంలో దొరుకుతాయి.
ఓయ్యా నీ పెన్ననేమన్నా మంచిగా పోతా చెట్టిగా.
ఏం మాట్లాడతారో దారి.
అయ్యో సిగల పూలు
మన మంచిగా తయారు చేసినాను రా, పోతం పెట్టినాను ఎట్టున్నది తయారు చేసినాను.
పొలమ్మగరానికి అవన్నీ వరకు.
ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ప్రాణనాథుడా.
ఏమిటే బామనే బామనే ఏమిటే బామనే ఏమిటే బామనే ఏమిటే బామనే బామనే ఏమిటే బామనే చెప్పదాను ఒక మాట చెవున పెట్టవా, చెప్పదాను ఒక మాట. కానీ ఒక మాటనమ్మా, మన కొడుకు రామేశ్వర మహారాజు పెరిగి పెద్దోడవుతాడు కాబట్టి మన కొడుకు సాధిన కొడుకు, కొడుకు లగ్గం చేయాలా, మన రాజ్యం అప్పచెప్పాలి.
పెళ్లి చేయాలంటే అట్టుగా పెళ్లి అట్టుగా వరకట్నం మన కొడుకు డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షలు
రామేశ్వర మహారాజు ఎంత ఎంత
శిబిరి అట్టల్ నాకు అట్లున్నది మంచిగా
మన కొడుకు వరకట్నం డెబ్బై ఐదు లక్షలు.
డెబ్బై ఐదు లక్షల వరకు వస్తాను.
వరకట్నం అచ్చకాన్నే ఇచ్చేకాన్నే పెళ్లి చేయాలి, లేకుంటే బంద్ అంటే బందే.
తెలియాల
అట్లా చేద్దాం, మనకేం తక్కువ ఉన్నది?
ఏమున్నాయి మన లేవ లక్షలు,
అంతేగా.
మాకు లేవ లక్షలు.
ఉన్నాయి.
కాబట్టి మన కొడుకు వరకట్నం డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షలు.
కొబ్బరి.
అట్టకన్నా చేద్దాం అనుకున్నారు.
కొడుకు రాదు, కొడుకు వచ్చాక అడుగుదాం పెళ్లి చేద్దాం డెబ్బై ఐదు లక్షలు అరకట్నం వచ్చాకనే పెళ్లి చేస్తాం.
కొడుకు వచ్చినాక మన కొడుకు
మాకు లక్షలైతే గట్టిగా వస్తలేదు.
అగో అది
కొడుకొచ్చిన వాళ్ళు ఎప్పుడు భార్య భర్తలు అనుకున్నారు. గానాడు బడికి పోయిన పిల్లగాడు రామేశ్వర మహారాజు చూడవమ్మ తన తన భవనాలు వేడికెళ్ళిపోతున్నా అని రామ రామ ఓ రాఘవ రామ ఓ రామ రామ. రాజునైనా తాను కూడా ఉన్నాడు. తాను దాటనే ఇత్తరిగా సవాలైనా తిరిబెడవుతాను వెళ్ళినాడు. భవనాల ధనుడు భవనాల వేడికి ఎప్పుడు వస్తారా?
వచ్చే కొడుకును కన్నవాళ్ళు ఇప్పుడు కళ్ళ చూసిరి.
అలా మమ్మీ డాడీ
కొడుకా రామేశ్వర రాజా
డాడీ.
వాళ్ళ అవ్వ తుండగడి బరాల కొల పేరు
ఓ మునకొడుకుని
ఒక్క బర్రె పాప తరగదు.
ఒక్క తుండపోతుంది కదా వాడు.
అమ్మా ఏందే?
ఓ కొడుకా, ఎందుకు అంటే నువ్వు ఎదిగిన కొడుకు, నీకు పెళ్లి చేయాలని మేము అనుకుంటాను. కాబట్టి వరకట్నం డెబ్బై ఐదు లక్షలు,
డెబ్బై లక్షలు.
ఆ డెబ్బై ఐదు లక్షలు వరకట్నం ఇచ్చాక
గది
సరే డెబ్బై ఐదు లక్షలు ఇచ్చే కానీ తీసుకొచ్చి నాకు లగ్గం చేయండి, కానీ నా పెళ్ళి ఇప్పుడు కాదు.
లగ్గం చేస్తాం. ఎప్పుడు
త్రియాడ మార్గం తిరిగి వస్తా నేను. నేను త్రియాడ మార్గం తిరిగి వచ్చినాక అప్పుడు నాకు పెళ్లి అయింది.
అద్దు కొడుక రోజు మంచిగా బట్ట కలిసి మీద బాగా పాలు చేస్తారు కొడుకు. అడిగిన దయ్యాలుంటాయి, కానుభూతాలు ఉంటాయి. అద్దురా నీకేమైనా అయితే కొడుకు నిన్ను చూసుకో బతారా కొడుకు, మీ అయ్య పానం మంచిగా కొడుకు,
అవ్వా నేను రాజ నాకు పె బాబా
రంగ పోనీ
మీ అయ్య బతికేటట్లేరు, మీ అయ్య
పోరు పోరు పోనీ అన్న కూడా పోరు పోని
ఆయన కప్పంటాడు కప్ప పాడాడు
బాయిల కప్పంటారు పోకపోతే.
బాగా కప్పండ్రు పోకపోతే
గోవులు కప్పంటాడు, కప్ప కక్కి పెడతావు బాయలు ఏమని కప్పైన మంచిదే.
బయట కప్ప లెక్క పెడతారా? బయట కప్ప లెక్క పెడతారు.
గో బాయల కప్పని చేస్తా అంటావు.
బాగా కప్ప చేయదు.
బాయల కప్ప అంటే నాలుగు మూలలు తిరుగుతుంది కదా, పైపు కాడికి వస్తుంది. కాబట్టి కొడుకు బాయల కప్ప అని చేస్తాడు.
కొడుకు చేయా చేయద్దు.
ఇక జాలరి కప్ప అంటే కోట్ల కొలకాడికి పోతుంది.
అమ్మో
ఇక ఆ నుంచి ఆ చెల్లి కురుమల తలకాయ కురుమల గోళం కాడికి అట్లా ఊర తిరుగుతుంది కాబట్టి నాలుగు రకాలు దానికి.
నేను
కట్ట కట్ట
అట్లా
రాజ్యవేల రాజును కాబట్టి మరి నాలుగు రాజు నాకు తిరిగి తెలిసి ఉండాలి అన్ని.
చెట్టుండాలి.
అందుకే నేను త్రియాడ మార్గం తిరిగేస్తా. ఇగో మొగోడేమో తిరిగి చెడ్డలు ఏమంటారు ఆయన?
అంతే అంతే కొడుక.
ఏంటంటే
ఆడిది
ఓడి తిరిగి తిరిగి ఒక సెట్టాడు
మొగడు తిరగ తిరగయ్యకుడు ఆడదో తిరిగి
ఆడిదే శిరీష
తిరిగి సెట్
చెడ్డు
చూడు మా నాయన తెలివి తక్కువ అంటారు, మా నాయన మస్తు తెలుసు. అందుకే పోనీ
మీ నాయన తెలివికల్లాడు నల్లికుంటాడు.
కొడుక పోని
పోలేడు
మా ఏం ఏం ఎత్తుడెత్తాడు మా నాయన నీ బాంచను.
ఏమన్నారా కొట్టి కొట్టి ఏమన్నా ఇదికే కొడతాడు
పోరని ఓని పోరని ఓని అని
కొడుకు ఏమైనా కావాలని తగ్గర పోసుకుంటా ముండ కొడుక.
ఏం కాదు,
నా కొడుకు వరకడ డెబ్బై ఐదు లక్షలు.
ఏ పోని
వాడు ఇంటికాడ ఇంటి పెడుతున్నా నాలుగు ఎకరాల భూమి పట్టుకుని వచ్చి వాడు కొడుకు.
కాదు
కొడుకు ఎడువాడు
అంతే. అయితే సరే పరే లేదని కానాడు చూడవమ్మా.
పోయిరా.
పిల్లగాడు రామేశ్వర మహారాజు గోడగల్ల మంత్రులు తీసుకున్నాడు.
ఏయ్
రామేశ్వర మహారాజు కోమట్ల ఈరను తీసుకున్నాడు. ఐతలని నాయన చేసినాము. కోమట్ల ఈరణ గోడగల్ల మంత్రులు తీసుకొని
అయ్యా అయ్యా
ఒక కానాడు చూడు జెండగడ తిరిగే మార్గం పోతానా అని గుప్పుకొని గుర్రల మీద కొలువు తీరిండు. తండానే ఓ దేవనందనారా వాళ్ళు కూడా వస్తా ఉన్నారమ్మా, అడవిలోనే వస్తా ఉన్నారమ్మా, నెత్తి దుమ్ము ఎత్త ఉన్నదమ్మా, దేవులోగా వస్తున్నదమ్మా, కాలు దుమ్ములు ఎత్త ఉన్నదమ్మా, కైలాసమ్మ వండుతున్నదమ్మా, నారు కూడా ఎక్కి పెట్టినారా, బాణ వల్ల ఎక్కి పెట్టినారు. అడవిలోన వేడి ఎత్తరమ్మా, అడవిలోన వేడి ఎత్తుకుంటే వేడి ఎత్తుకుంటే వస్తాడు చూడవమ్మా. తుమ్ము కొట్టి తూపలు పుట్టినాయా, ఎండకాలం దుమ్ము కొట్టి దూపలు పుట్టినాయి. అలలలలలలలలలలలలలలలల. వీడు కోట్ల అని కొడుకు దూప కాగలే. ఓరి కోట్లీరన్నా తత్తవ పత్తవరో తెలటలకు ఓరి తెలగని చెప్తాడు వీడు.
బతకడు బతకడు ఇక ఈయన బొందబెట్టి పోవాలి.
వీడు బతకడు. కోట్లీరన్నా ఓరి కోట్లీరన్నా వాడు ఎస్తుంది మంచి, వాడు ఎట్లా ఘనంగా మాట్లాడేది, మాట మొత్తం లోతున పడ్డది. కోట్లీరన్నా బతకవా? బతుకమ్మ ఎక్కడిరా? ఎన్నడో పోయింది బతుకమ్మ.
మళ్ళీ అత్తయ్య బతుకమ్మ
బతుకమ్మ ఎన్నడో పోయింది. బతకవా?
ఓ వాడు బతకడాట.
మరి ఏమైందిరా?
దూపలట
ఓరి వారి ఊపలెక్కడిరా? ఆల్వయ ఏనాడో పోయిన కాలం కాలం ఎక్కడ ఆల్వయాలు ఎక్కడ వస్తారా? ఓ పానలు పోయి పానలు వస్తాయి అంటేనే వానలు పోయి వానలు వస్తానంటయిందా? అరే కొడుకా, ఆగో బుక్కెడి కత్తిలేవరా లంజ కొడుకు అంటే మీరు బొక్కే నీళ్ళు కావన్నట.
బొక్కడే బొక్కడెక్కడే
వారి వారి బుక్కెడు దొరకలేదంటే బొక్కెడు ఎక్కడి వస్తాయిరా? బొక్కెడు ఏమవుతానే బొక్కెడు ఏమవుతానే బుక్కెడు అవుతున్నాయట.
బొక్కడంటే బుక్కడైతాను సత్తడైంది మరి.
మరి ఇప్పుడు మేము ఏం చేయాలరా? అయితే ఏం చేయాలా? నువ్వు బతకాలంటే ఏం చేయాలా? ఆయన నువ్వు చట్టా తీరా భూమికనే. నువ్వు బతకన్నా?
ఏం చేస్తావు బతికి?
అదే నువ్వు బతికేం చెప్తావురా?
మేము బతకాలే మా తిరుమలగిరి చిన్నయ్యకి అగ్గి పెట్టాలి.
వారి వారి మీరు కోమట్ల తెరువుల ఇరుతా నువ్వెందుకు అగ్గి పెడతావురా?
మా అయ్య వచ్చిండు చిన్న నేను చిన్నప్పుడే
సత్తే
తెలుసు
మీ అయ్య వచ్చినాక మీ చిన్న మీ ఇంటికి వస్తాండా? మరి మీ ఇంటికి వస్తే మరి నువ్వెందుకు అగ్గి పెట్టాలి? మరి కొడుకు లేరా?
లేదు, వాని కొడుకులు ఇవ్వలేరు. వానికి అగ్గి పెడితే వాని ఆస్తి నాకు వస్తుంది. వాని
ఆ ఆసోపతు నాది మీ అవ్వకు,
పెడతారా? అందుకే
అందుకే నువ్వు బతకాలి.
బతకాలే.
కానీ ఒక్క మాట, అరే అయితే నేను చేయాలరా మేము గుర్రం నిన్న?
ఎత్తుకపోవాలా
అరే నువ్వు ఆ కారు పట్టు, ఈ కోటోడు అద్దంటే వచ్చిండు, నేను ఈ కారు పడతా.
అంతే.
ఇగో ఈ చెట్టును మొగటేద్దాం, మొగటేసి గుంజుకుపోదాం.
చెట్టు మొగ్గడేస్తా.
అరే వారి ఎక్కడైనా దాని సెల్లుంటే నీళ్ళు ఇస్తాం రారా ఈరణ నీళ్ళ గుర్ర మీద కుకుండా పెట్టుకున్నారు. ఈ అడవిలో పడి ఎక్కడైనా నీళ్ళు దొరక అనుకున్న రామేశ్వరం మహారాజు వాళ్ళన్నా వస్తా ఉన్నారా? అయ్యో రామా, అడవిలో నాదుడు రాదు వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. అడవిలో వస్తంటే వారికి అక్కడ ఒక్కటే గుడిసె కనబడుతుంది ఏందిరా?
ఒకటే ఉన్నది, ఒకటే. అడవిలో గుడితున్నదంటే అలా దయ్యాలు ఉన్నాయో కానుభూతాలు ఉన్నాయో.
కావును బొత్తల దయ్యాల సంగతి నీకే మెరక.
మా తెలుగు ఇరిసినా చెప్పిండు.
నీ అవ్వ ఇరిసిన పడవడ నీ తెలుగులో ఇరుసాయి చిన్న జోలు చేయకు రంజ కొడక.
నీకేమరికా పెట్టుడు ఎరికైనా మడలు ముందుకుంటే అట, పాదాలు వెనుక ఉంటే మడుతున్న ముందు నడితే వెనుక నడితే అటరా.
నీకెవడు చెప్పిండు?
మా తెలుగు ఇరిసినా చెప్పిండు.
నీ చిన్న చిన్న మొదలు
ఇక ఇటు చెప్పిండు, ఇటు నడతాడా
నీ అవ్వ వీడు దయ్యాల గడియల పుట్టట్టున్నాడు.
ఓ గట్ట నడితేట వారి మనం చచ్చడానికి వచ్చిన పొలం పాదాలు నడిచిపోతారట.
వారి అడవిలో గుడిసె ఏందో వారి ఆ గుడిసె కాడి పోదాం రమ్మన్నాడు. రామేశ్వర మహారాజు గుడిసెపేటి కట్టడమ్మా. రామేశ్వర మహారాజు గుడిసెవేటి కట్టినాడు.
ఆ గుడిసె కాడికి
గుడిసెవేటి కట్టిండ్రు, గుడిసె డోరి పడక కట్టినది. ఎవరమ్మా గుడిసెలోనా రూపాయి కింద మంచిలో ఎవరమ్మా?
మరి ఆ గుడిసెలో ఉన్నారట
అయ్యా నాకు నాకు పుట్టింది అయ్యో
ఏంది ఏందిరా ఆగ్రా ఏంది
అయ్యా అడవిలో గుడిచైంది, గుడిచాల మనసులేంది.
ఓ కోట అంటే కొడుక నీ అవ్వ అందుకే అందుకే కోటి పిరికన్నారా.
ఈ ఏకన్నా కావుతున్న కావు పెట్టుకున్నది
వారి వారి నువ్వు నన్ను పట్టుకుంటే నేను గుడు నువ్వు గుడు ఇదంటే ఏందిరా?
అయ్యా. గుడి వాళ్ళు వస్తుంది
ఓరి వారి నువ్వు నన్ను పట్టుకుంటే నేను ఊగుతాను కాదురా చాలా వారి అవుతుందా?
అయ్యా. అయ్యా కరెంట్ షార్ట్ కొట్టాడు అవుతుంది.
ఆగు జర ఆగు ఆగురా ఆగురా నీ ఎత్తను.
అయ్యా పానం మొత్తం ఊగుతాను, పానం మొత్తం ఊగుతాను.
అవును భూతం వస్తాను నాకు.
ఎవరమ్మా గుడిసెలోనా?
ఆ గుడిసెలో కూడా ఉన్నారు ముగ్గురు బిడ్డలు. అటు మాత్రం జయమాల వనమాల రూపమాల. మరి తండ్రి వాడి కట్టెల వేయండు, అవ్వ ఊళ్ళాక అన్నాని వేయింది. ముగ్గురు బిడ్డలు గుడిసెలు ఉన్నారు. గుడిసె ముందుకు వచ్చి గుడిసెలు ఉన్నలు ఎవరమ్మా అని ఎవరో పిలుస్తున్నారు. ముగ్గురు బిడ్డలు ఆ మాట విన్నారు. ఆ బిడ్డ జయమాల ఊరి గాని ఊరి గతులు మీరు ఊరి గాని ఊరు కత్తిన మీరు ఎవరో
వారి దయ్యాలైతే గిట్లా ముగ్గురు తాయిరా?
ఇక గూడెమే మా గుడిసె కచ్చిన వీరులెవ్వరో
హరో నానా మీది ఊరు ఎక్కడున్నది, మీ పల్లె ఎక్కడా అయ్యా?
ఇక ఉన్నదయ్యా పల్లె కాడా రాజా. ఇక నాకైతే లట లట అంటా ఉన్నదో రాజా.
నీ లటల దండంగా నీకు లట లట ఏమో కానీ లంచ కొడుక నువ్వు ఏమంటే నాకు తడతాడంటుంది, నువ్వు ఏమంటే నాకు తడతాడంటుంది.
అయ్యా లంగలున్నారా దొంగలున్నారా ఇవాళున్నారా మీరు?
అయ్యా లంగాట లంగ దొరుకున్నావు
ఏంద్రా నీ అవ్వ మనకెక్కడి లంగలు వీడు చూడమని.
లంగాట రయ్యా నీ వాసను అయ్యా.
ఓరి వారి దొంగల లంగలు అంటారు, తొడుక్కొని లంగలు కాదు లుచ్చే.
అట్లనా
అమ్మా దొంగలు కాదు లంగలు ఇచ్చింది మంచిగా ఏంద్రమ్మా.
అయ్యా మా అవ్వనే కాపాయే నానానే పాయే అయ్యా.
అయ్యా?
ఇంకా తల్లి
అవి తల్లి దయాలున్నాయడి పిల్ల దయాలే రాజా. అయ్యా
కోటోడు అద్దాంటే అత్తివి నాకు అరటానికి అత్తివి కదరా నువ్వు.
అయ్యా
ఆగరా నాకు దడదడంటుంది నీ అయ్య పడవరా.
తల్లి దయాలు పిల్ల దయాలు అట. అయ్యో
ఆగరా నీ పాడుగానా.
అయ్యా ఊరి ఎక్కడున్నది, మీ పల్లె ఎక్కడా నానా?
బిడియాలు గిన్నె కట్టి
అమ్మా అమ్మా దుమ్ము కూడా దుబాయ్ ఎక్కింది మంచిగా అమ్మా, మేము దొంగలం కాదు లంగలం కాదు.
బిడియాలు రావాలి.
మరి దూపల ఇవత్తిన వాడు మాత్రం కింద నీళ్ళిస్తే పోతాం అవ్వ, మీ లంగలగా దొంగలు కాదు అన్నాడు. ముగ్గురు అటు మాత్రం రే, ఇద్దరు పెద్దోళ్ళు అటు మాత్రం జయమాల వరమాల.
సరే
మరి వాళ్ళ మొగోళ్ళు మన ఆడలో చెల్లి, మరి ఒక్కదాని పోతే నాకు భయం అవుతుంది. ఇద్దరం పోదాం మరి.
నన్ను భయపడతారు ఎవరు? ఏం తత్తాంటి పిరాతకు?
అయ్యా నో డౌట్.
ఏంద్రా ఎందుకురా
అలా కింద చూసినావా?
వాళ్ళ ఏంద్రా కింద చూసారు?
కాళ్ళు కాళ్ళు
ఓహో కాళ్ళ ఎందుకురా?
ఇగో దయాలకైతే మడలు ముందుకుంటాయి, పాదాలు వెనుకకుంటాయి. ఈ కింద చూసిన బరాబర్ నీకున్నట్టు ఉన్నాయి, మనకున్నట్టు వాళ్ళకున్నాయి.
అంత దయ్యాలు కాదు, భయపడకు.
దయాలు కాలు ముద్దలుగా ఏం రాదువే గిద్ద భయపడతా గిద్ద పేరు కానీ ఏమంటే మో పుట్ట పుడితే నాలుగు ధైర్యంగా ఉండాలి.
ఆగో
ఏందయ్యా గిద్ద భయపడతావా?
సరే అయితే అంతే మంచి లాగా.
పోయా ఇవరు ఇవరు అట్ట కదే, నువ్వు నువ్వు పెద్దోని, నువ్వు తాగి నాకేవచ్చు, నేను తాగి నీకేవచ్చా?
మరి నువ్వు దూపైతుంది అన్నావు కదా, తాగరాదురా. పెద్ద ఇయ్యరాదు.
అట్లా తాగుతా.
నేను తాగినా నువ్వు తాగుతావా? అయితే తాగు.
ఏ దాలారు నీళ్ళు, ఏ మురికాల నీళ్ళు
తాగదా కదా, తాగినాక
గనికే తాగలేదు మొదలు.
అలా కొన్ని తాగు.
ఏ నేను కబడ్డీ కానీ తాగుతాను నేను, కానీ ఒక్క మాట చేయా పోదా
కానీ ఆగురా, ఆ పెద్ద పొలం తెట్టున్నదిరా.
అయ్యిందే పెద్ద పొల్ల కాదు చిన్న పొల్ల. అయ్యా పెద్ద పొల్ల కానీ చిన్న పొల్ల బండ వస్తున్నది. ఇగో పొట్టి, ఇగో పెద్దది నీకు, చిన్నది నాకు. ఇంకా అలాంటి ఎవ్వరు లేరట.
పంపాజీ రావరీడా.
కానీ వారి ఈ అడవిలో గుడిసేంది, వాళ్ళు ఈ గుడిసెకాడ బతుకుడేంది, ఈ ఆడోళ్ళు ఇంటున్నారు. మనం వాళ్ళు ఏ ఊరో చెప్పలే, మనం అడుగుదాం.
అయ్యా నేను పోతాను అయ్యా, ఇంటికి పోతాను.
ఎటు ఆగో ఇంటి ఏం చెప్తావురా?
వాళ్ళ అవ్వ వాళ్ళ అయ్యా మళ్ళీ వస్తారు.
నువ్వు ఇంటికి పోయినావు అనుకో, నా కొడుకే అని మా అవ్వ నిన్ను అడుగుతుంది. అది నువ్వు వద్దు, ఇద్దరు ఒకసారి పోవాలి.
దేనితే మళ్ళీ మీ అవ్వ చిన్నది కాదు.
అయ్యా అద్దురా. కానీ అమ్మా ఒక మాటనమ్మా, కానీ తాగిన కానీ వెళ్ళిపోతాం.
ఏమన్నా నాయన నీళ్ళు ఇచ్చినాం తాగిరు కదా, వెళ్ళిపోండి.
కానీ ఈ అడవి ఏంది, అడవిలో గుడిసేంది, మీరు ఈ గుడిసెలందుకు బతుకుతాండ్రు? ఇంత మీ ఊరు ఎక్కడ, మీ పల్లె ఎక్కడ?
వాళ్ళు వాళ్ళు గత కాదు అనుకుంటారు. మనం నువ్వు వాళ్ళనే చూస్తా, నువ్వు వాళ్ళనే చూస్తా.
ఆగరాదురా లొల్లి పాడువాడు, నీతో నాకు ఆడటం ఉండదేమురా. ఆగో
వాళ్ళ అవ్వ వాళ్ళ అవ్వయ్యారా అని
అమ్మా, ఇంత మీ ఊరు ఎక్కడ, మీ పల్లె ఎక్కడ, మీరు ఈ అడవిలో ఎందుకు బతుకుతారు?
అయ్యా మాది ఇక్కడ దగ్గర మాత్రం అనగా మాది గోవర్ధన గిరి నగరం. మా తండ్రి పేరు దశపతి రాజు, మా తల్లి పేరు వసుంధరాదేవి. మా అవయ్య రాజులట మాత్రం తాతల ముత్తాతల పగలతోటి శాల్వపతి మహారాజు అయ్యన చంపుతారంటే ఊరెళ్ళ వచ్చిండు. ఏ ఊరు ఒక ఏ పల్లె ఒక అట మాత్రం జాలి చెరువులు అంట మాత్రం చూడు మరల కాడ గుడి చేసి గుడిసెలో బతుకుతాను. మా అయ్యాడిలా కట్టెలు కొట్టి ఊళ్ళో కట్టెలు అమ్ముతాను. మా అవ్వ అట మాత్రం కోటిని కొట్టాను బ్రాహ్మణి బాసన్లు తోమి గడుకో గంజు అడకచ్చి మమ్మల్ని ముగ్గురు నీ గుడిసెలో చేస్తాను.
ఓహో, మీరు ఇక్కడ బతారా?
అవును.
కానీ అప్పుడు అనుకున్నాడు మరి ఎవరు రామేశ్వర మహారాజు, మరి వీళ్ళు రాజులే, కానీ పెద్ద పొలం చూస్తే ఎంతో ముద్దుగున్నది. మావ డెబ్బై లక్షల లక్ష కాడ డెబ్బై లక్షల కాడ పెళ్లి చేస్తాను మావ అంటాను. వీళ్ళ తండ్రి దాకా ఉండి ఈ పొలం చేసుకున్నాను ఒక్క మాట అడిగిపోతాను అనుకున్నాడా? నేను ఏమన్నా ఈ పిల్లగాళ్ళు భయపెడతాను అని ఆ గుడిసేసినప్పుడు మరి నిట్టాలకు చెట్టును కొడితే ముట్టున్నది, ఆ దురిసిపోయింది మొదలు.
అవు
ఆ మొదలు మీద కూర్చున్నాడు. మొదలు మీద కూర్చున్నాడా? ఇక వాళ్ళు గుడిసెలో ఉన్నారా? గాని పనులు పనులు తెంపుకొని దశపతి మహారాజు చాలా గుడిసె వెడికి మళ్ళా వస్తా ఉన్నాడు. గుడిసె వెడికి మళ్ళా వస్తా ఉన్నాడు. దశపతి మహారాజు మాయమ్మ దశపతి మహారాజు గుడిసె వెడికి ధన ధన గుడిసె వెడికి ఎప్పుడు వచ్చిండో? ఏ పిల్లగా ఎవరయ్యా మీరు?
అయ్యో కొడుతూ అంటాడు అడిగితే సార్. అప్పుడు చల్లగచ్చి ముట్లు ప్రయోజనం ఉంటుందా అనుకున్నాడు రామేశ్వర మహారాజు.
ఉండదు ఉండదు.
ఆ గుడిసెలో ముగ్గురు ఎవరు
ఆ ముగ్గురు నా బిడ్డలు. పొలగలేమని అన్నావా?
ఏమనలే.
అరే జయమాల.
నీ పెద్ద బిడ్డ పేరు ఏం పేరు? మాది మానుకోట నగరం, నా పేరు రామేశ్వర మహారాజు.
అయితే ఏందిరా ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఒక మాట, నీ నీ పెద్ద బిడ్డ నుంచి పెళ్లి మంచిలు తాగటానికి చిరు ఆయన
ఇక్కడికి ఎందుకు వచ్చావురా? అంచెలు ఇచ్చారా? తాగినావా? తాగినని వెళ్ళిపోక మళ్ళీ ఎందుకున్నావురా?
వాడెట్టో చూస్తాను బాధ్య వాడిని ఏమంటే మెచ్చుకొని నాలుగు ఒరుగుతుంది
వాడు కొట్టాడు అని వరకు వాళ్ళు.
కిలుకొచ్చాను ఎత్తానని.
పోయి దాన్ని కీలుకొచ్చాను ఎత్తాను. ఎత్తది కట్టే తవ్వ చూసుకోవాలి మొదలు. ఆట అవతల వాడు ఇత్తనట్టు ఇటు అత్తలేకుండా అటే అటే పోతా. ఒక మాటనయ్యా, నువ్వు ఏమనుకోనంటే నీ పెద్ద బిడ్డ జయమాలను నాకు ఇచ్చి పెళ్లి చేస్తావని
ఏం మాట అయ్యా? నువ్వు ఏమనుకోనంటే నీ పెద్ద బిడ్డ చేయమలను నాకిచ్చి లగ్గం చేయమన్నాడు. అన్నప్పుడు దశపతి మహారాజు అన్నాడు, అయ్యా రామేశ్వర మహారాజా, నువ్వు అడుగు ఏమి తప్పు లేదు గాని కులం పిల్లలు కులం చేతిలో పెట్టేదే కానీ నేను కూరండుకొని తినేటోన్ని కాదు.
అన్నాడు.
ఈ ఏం పెట్టి పెళ్లి కూడా నేను చేతు, ఏం పెట్టి పెళ్లి కూడా నేను చేతు. ఒక పూట కడితే కాదు ఓ నాయనా, ఒక ఏడు గడిచినట్టు కాబట్టి నాకు ఒక పూట కడితే ఒక ఏడు గడిచినట్టు అవుతుంది.
తినట్టు
ఏం పెట్టి నా బిడ్డకు లగ్గం చెయ్యాలి? తవ్వే నర్సుడు బియ్యం అన్నా తల వాళ్ళకు నా ఇంట లేవు. ఏం పెట్టి నా బిడ్డ పెళ్లి చేతో? అయ్యా రామేశ్వర రాజా ఓ నాయనా, నా సంకలా పడితే కార్యం కనబడుతుంది నాయన. తవ్వే నర్సుడు బియ్యం తల వాళ్ళకు లేవు. ఈ ఏడు కాదు ఇంకా ఏడేళ్ళకైనా నా బిడ్డ పెళ్లి చేసేటట్టు లేదు నేను. ఇంకా ఏడేళ్ళు గడిచినా ఓ నాయనో నా బిడ్డ పెళ్లి చేయలేను ఓ నాయనా. ఇంకా ఏడేళ్ళు గడిచిన నా బిడ్డ పెళ్లి చేయలేనయ్యా.
అయ్యా నువ్వు ఎందుకు బాధపడుతున్నావయ్యా? నేను ఏం పెట్టి పెళ్లి చేయాలయ్యా? తలవాలు పోతే తవ నడుచుడు బియ్యం నా ఇంట్లో లేవు. ఇన్ని రోజులు పొట్టకే పత్తి కానీ పది రూపాయలకే లేను. నువ్వు ఎందుకు బాధపడుతున్నావా? నీ బిడ్డ జయమని ఇస్తాను, నువ్వు ఒప్పుకో. ఏడు కోట్ల రూపాయలు ఎదురు కట్టవచ్చి నీ బిడ్డ పెళ్లి చేసుకోపోతానయ్యా
నీ బిడ్డ చేయమని నాకు ఇస్తానని ఒప్పుకో, ఏడు కోట్ల రూపాయలు నీ బిడ్డకు ఎదిరించి లగ్గం చేసుకుంటానన్నాడా.
అన్నాడా?
పిల్లగాడు రామేశ్వర మహారాజు మాయమ్మ. అప్పుడు అనుకున్నాడు దశపతి రాజు, ఈ పొలగాడు ఎంత మంచోడు, అయ్యా నీ బిడ్డ నాకు నచ్చింది, ఏడు కోట్ల రూపాయలు నీ బిడ్డకి ఎదిరిస్తే నేను లగ్గం చేసుకుంటా, నువ్వు ఇస్తానని ఒక్క మాట ఒప్పుకోవయ్యా అన్నాడు. అప్పుడు అన్నాడు దశపతి రాజు, అయ్యా సరే నీ గుణం మంచిగున్నది, నువ్వు అన్నందుకు నీ మాట నేను కాదానా, సరే నా బిడ్డ నేను ఇస్తా, కానీ ఒక్క మాట, నువ్వు మాట్లాడితే పొలగాని మాటలు అయితే నీకు కన్న తల్లిదండ్రులు లేకున్నా నీకు సాధిన వాళ్ళు ఉన్నారన్నావు కదా, నీ సాధిన వాళ్ళని తీసుకురావు నువ్వు.
సాధన వాళ్ళు ఉన్నారే? అవునయ్యా.
సాధిన వాళ్ళను తీసుకొస్తే వాళ్ళ ముంగట ఒప్పుకుంటే నేను నా బిడ్డనిస్తాను అన్నాడు గజపతి రాజు.
ఇక నా పెళ్ళి అయినట్టు ఉన్నది కానీ అయ్యో మామని కొడుకు డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షల వరకు రాజగా పెళ్లి చేస్తాం మామని. వీళ్ళు మామని తీసుకురా మనం అయితే మరి ఎట్లా కావాలి అప్పుడు అనుకున్నాడు. అయ్యా వాళ్ళు రాంది పెళ్లి చేద్దాం
వాళ్ళ అత్తే నువ్వు మాట్లాడితే పొలగాడు మాటలు అయితే సాధన వాళ్ళ అత్తే వాళ్ళ ముంగట వాళ్ళు ఒప్పుకుంటే నా బిడ్డలకు అప్పుడు ఇచ్చి నీకు లగ్గం చేస్తా.
సరే అంతే కదా అయ్యా, ఎట్టే కట్టే మాయలేడా, మాయతో చెప్తే మాయ మామను మాయ తీసుకొస్తాడు అనుకున్నాడు రామేశ్వరం మామ.
పిల్లగాడు రామేశ్వర మహారాజు కూడా ఎట్లయినా మా అవ్వను బతిలాడి మా అయ్యను బతిలాడి ఈ పెళ్లి నేను చేసుకుంటే దబ్బరా డెబ్బై ఐదు లక్షల గాడి తెగడ పోరి కర్రెగానే ఉంటుంది, అది కుంటిదేనో. ఇంటి ముంగట ఆడవిల్ల ఉండ అందంగా ఉండాలి, లక్ష్మీదేవి ఉన్నట్టుంటది. మామను మా అయ్యను మెప్పించి పొలం నేను లగ్గం చేసుకున్నా సాధన వల్ల తీసుకొస్తానన్నాడు. సాధన వల్ల తీసుకొస్తానని రామేశ్వర మహారాజు వెనక బయలు వెళ్ళినాడు. రామ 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 రాఘవ దేవాయ మానుభావ రామ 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 రామేశ్వర మహారాజు తాను వస్త ఉన్నాడా రామ రామ రామ. మానకోట నగరంలో తాను వస్త ఉన్నాడా రామ రామ రామ. మానకోట నగరం వచ్చిన పిల్లగాడు రామేశ్వర మహారాజు.